ఇక్కడ భూపాల్ నగర్లో సిటీకి కూతవేటు దూరంలో, సిటీకి పక్కన ఉన్నా కూడా ఇక్కడ ప్రజలు ఏదో సిటీకి 100 కిలోమీటర్ దూరంలో ఏదో గ్రామ పంచాయతీ కంటే హీనమైన పరిస్థితులలో బతుకుతూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ వర్షం పడ్డా ఒక గోడ కింద పడిపోయినా కూడా కట్టుకోవాలంటే ఇక్కడ ఫారెస్ట్ అధికారుల పర్మిషన్లు మెయిన్గా ఇక్కడ ప్రాబ్లం ఏముందంటే ఇక్కడ ఫారెస్ట్ అధికారులతోనే మేము ఇబ్బంది పడుతున్నాము. ప్రభుత్వం చొరవ తీసుకొని మాకు పట్టాలు ఇప్పియాలని చెప్పేసి ఇక్కడ కాలనీ వాసులు 400 కుటుంబాలు ఏవైతే ఉన్నాయో కుటుంబ సభ్యులందరూ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రతి ప్రభుత్వం మారింది కానీ వీళ్ళ జీవితాలు మారలే. ఎందుకంటే ప్రభుత్వం అధికారులు కానీ ఈ రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరు వచ్చినా కూడా ఇక్కడ దాకా వచ్చి ఈ సిచ్యువేషన్ మొత్తం చూసి కేవలం ఓట్ల కోసం మాత్రమే మీరు తండోపతండాలు తరలి వచ్చి మొగుడు పిల్లలు, చిన్న పిల్లలు అందరూ వచ్చేసి మీ ఓటు హక్కును వినియోగించుకోమని చెప్తున్నారు తప్ప ఈ బస్తీకి, భూపాల్ నగర్కి ఇప్పటిదాకా డెవలప్మెంట్ కాలేదు. వీళ్ళకు ఒక బాత్రూమ్ కట్టుకోవాలి, చిన్న పిల్లలు ఆడపిల్లలు ఏదైనా స్నానం చేసుకోవాలి, బాత్రూమ్ కట్టుకోవాలంటే కూడా ఇక్కడ మేజర్గా ఫారెస్ట్ అధికారులతో ఇబ్బంది ఉందని చెప్పేసి ఇక్కడ కుటుంబ సభ్యులందరూ మొరబెట్టుకుంటా ఉన్నారు. ప్రభుత్వము ఇమీడియట్లీ దీని మీద చొరవ తీసుకొని వీళ్ళకి పట్టా కల్పించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని చెప్పేసి వీళ్ళు కూడా మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నారు. ఒక 40 సంవత్సరాల నుంచి ఇదే ప్లేస్లో ఉన్నారు. ఇప్పటికీ కూడా వీళ్ళని గుర్తించకపోవడం, 50 సంవత్సరాలైనా గుర్తించకపోవడము దౌర్భాగ్యమైన పరిస్థితి. కాబట్టి ప్రభుత్వాలు కంపల్సరీ బుద్ధి తెచ్చుకొని వీళ్ళకి పట్టాలు కల్పించాలని చెప్పేసి.